నమస్కారం, అద్దంకి న్యూస్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. అద్దంకి పశు వైద్యశాలను సందర్శించిన బాపట్ల జిల్లా పశుసంవర్ధక శాఖ deputy director doctor A Ramesh Babu పలు అంశాల వెల్లడి. సత్రంబడి ఎంపీపీ పాఠశాలలో ప్రవేశాలకు స్పెషల్ డ్రైవ్. విద్యార్థులకు ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాల గురించి వివరణ. టైలర్స్ కాలనీని సందర్శించిన మున్సిపల్ కమిషనర్ డి రవీంద్ర సమస్యల గురించి కాలనీ వాసులతో చర్చ. బాపట్ల జిల్లా పశుసంవర్ధక శాఖ deputy director doctor A Ramesh Babu సోమవారం అద్దంకి పశు వైద్యశాలను సందర్శించారు. వేసవిలో పశువులకు వడదెబ్బ తగలకుండా చల్లని నీటిని రోజుకు 80 లీటర్లు తాగించాలన్నారు. పచ్చి మేతను వేయాలన్నారు. ఉదయం, సాయంత్రం వేళల్లో పశువులను మేతకు విప్పాలన్నారు. ప్రభుత్వం కల్పించిన పశు బీమా పథకాన్ని చేయించుకోవాలన్నారు. ఆయన వెంట అద్దంకి పశు వైద్యాధికారి డాక్టర్ ఎం మోహన్ రావు పాల్గొన్నారు.
గేదెలకి చల్ల నీళ్ళు ఇవ్వాలి. 60 లీటర్ల నుంచి 70 లీటర్ల దాకా గేదెలు నీళ్ళు తాగుతాయి కాబట్టి నీళ్ళు ఇవ్వాలి. అలాంటి సిచ్యువేషన్స్ మనం అర్థం చేసుకొని గేదెలకు కూడా మంచి పచ్చిమేత ఇస్తే ఎక్కువ డిహైడ్రేషన్ లేకుండా ఉంటుంది. పచ్చిమేత లేని పక్షంలో ఎండుగడ్డి అని ఇవ్వచ్చు. ఇచ్చి తగినంత వాటర్ మాత్రం ఇవ్వాలి. అప్పుడప్పుడు షెడ్లో కూడా మనం మినరల్ బ్లాక్స్ అనే ఒక ఇటుకరాల్లాగా ఉంటాయి, అవి పెడితే అవి నాకుతూ ఉంటాయి. వాటికి ఎక్కువగా లవణ మిశ్రమాన్ని అందుతూ ఉంటాయి. అట్లాగే అది గొర్రెల షెడ్లో కూడా ఒక రాయి లాంటిది బ్లాక్స్ పెట్టుకొని మనం అక్కడ వాటికి లవణ మిశ్రమాన్ని కూడా చేయొచ్చు. ఈ విధంగా మనం ఈ యొక్క సమ్మర్ మేనేజ్మెంట్ని అధిగమించవచ్చు. అదేవిధంగా పశువుల్లో బీమా వచ్చిందండి. అది పశువుల బీమా రైతుకు ధీమా అని. మన పశువులు ఎక్కువగా చనిపోతే యాక్సిడెంట్లో కానీ లేదా
చక్రాయపాలెం పంచాయతీని మండల ఈఓపిఆర్డి ప్రసాదరావు సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా సిబ్బంది ఐవీఆర్ఎస్ కాల్స్ పై అవగాహన కల్పించారు. గ్రామంలో ప్రతి 2-3 రోజులకు ఒకసారి ఇంటి నుంచి చెత్త సేకరిస్తున్నారా అనే విషయాన్ని ప్రజలను అడిగి వివరాలు తెలుసుకున్నారు. 100% door to door garbage collection తప్పనిసరిగా సేకరించాలని సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. అనంతరం చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాలను పరిశీలించారు. సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం అభివృద్ధిలో భాగంగా ధ్వజస్తంభ తొలగింపు పూజలు సోమవారం ప్రారంభించారు. పూజలు సాయంత్రం వరకు కొనసాగుతాయని ఈవో తిమ్మనాయుడు తెలిపారు. మంగళవారం శాస్త్రోక్తంగా ధ్వజస్తంభాన్ని తొలగించనున్నామన్నారు. పూజలలో ధ్వజస్తంభ దాత శంకర్ రెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
శుక్రాభ్రాదందయేరతే.
శుద్ధైరుక్షైర్వా వృద్ధ్వాంసో శుద్ధ ఆశీర్వాన్ మమత్త. ఇంద్రశుద్ధ నారై శుద్ధ శుద్ధాభిరవతిభిः శుద్ధారయం నిధారయ శుద్ధామర్త్యసౌమ్యः ఇంద్రశుద్ధాహిరోరయం శుద్ధారత్నాని దాశుషే శుద్ధ వృత్రాణి జఘ్నతే శుద్ధవాజో శిశాససి.
బ్రాహ్మణేష్వమృతమోహితం తేన దేవా పవిత్రేణ ఆత్మానం పురదేశదా తేన సహస్రధారేణ పాపమాన్యః పునంతమ ప్రాజాపత్యం పవిత్రం తదోద్యామగో హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం ఓదం బ్రహ్మ మునీమహే ఇంద్రస్సు నేతే సహమాపునాదో సోమస్పత్యావరణ సమీక్ష్యా.
అంబేద్కర్ జయంతి సందర్భంగా అద్దంకి నియోజకవర్గ అంబేద్కర్ పూలే జయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వారి జీవిత చరిత్రలపై పాఠశాల, కళాశాల విద్యార్థులకు వక్తృత్వ, వ్యాసరచన పోటీలు కరపత్రాలను కమిటీ సభ్యులు విడుదల చేశారు. ఏప్రిల్ 10న మధ్యాహ్నం 1:30కు అద్దంకి ప్రకాశం బాలుర ఉన్నత పాఠశాలలో పోటీలు జరుగుతాయన్నారు. మొదటి బహుమతి 5116, ద్వితీయ బహుమతి 3116, తృతీయ బహుమతి 2116 అందిస్తామన్నారు. అద్దంకి మండలంలోని తిమ్మైపాలెం గ్రామంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో నిర్మిస్తున్న పశువుల నీటి తొట్టె నిర్మాణాన్ని సోమవారం పశుసంవర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్ ఏ రమేష్ బాబు పరిశీలించారు. నిబంధనలకు అనుగుణంగా పశువులు నీటి తొట్టెలు నిర్మించాలని ఉపాధి సిబ్బందికి సూచించారు. కార్యక్రమంలో అద్దంకి పశు వైద్య శాఖ అధికారి డాక్టర్ ఎం మోహన్ రావు, ఉపాధి పథకం సిబ్బంది పాల్గొన్నారు. అద్దంకి పట్టణంలోని సత్రంబడి ఎంపీపీ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు సోమవారం పాఠశాలలో ప్రవేశాలకు స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. పాఠశాల పరిధిలో గృహాలను సందర్శించి 5 ఏళ్లు నిండిన పిల్లలను పాఠశాల చేర్పించాలని తల్లిదండ్రులకు సూచించారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం ధనలక్ష్మి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. అద్దంకి మున్సిపాలిటీ పరిధిలోని సింగరకొండ రోడ్డులో ఉన్న టైలర్స్ కాలనీని మున్సిపల్ కమిషనర్ డి రవీంద్ర సోమవారం ఉదయం సందర్శించారు. కాలనీలో నెలకొని ఉన్న సమస్యలను గురించి కాలనీ వాసులతో చర్చించారు. అక్కడ జరుగుతున్న పారిశుద్ధ పనులను పరిశీలించారు. కాలనీ వాసులందరూ తమ ఇళ్లతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కమిషనర్ సూచించారు. అద్దంకి న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.